ఇప్పుడు లతమ్మ మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఈ ప్రెగ్నెన్సీలో మాత్రం నేను డబల్ ధమాకా అని చెప్పాను. డబల్ ధమాకా అంటే మరి ఒక్కరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా అని చాలామందికి అయితే ఒక కన్ఫ్యూజ్ అయితే ఉంది కాబట్టి అది రివీల్ చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. కాకపోతే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది. లతమ్మ ప్రెగ్నెన్సీ అప్డేట్ అయితే కొంతమంది అడిగినారు కాబట్టి వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అందులో కామెంట్స్ కూడా ఆఫ్ చేయడం వల్ల చాలామందికి అయితే లతమ్మ ప్రెగ్నెన్సీ గురించి కొన్ని అపోహలు అయితే ఉంటాయి, అది క్లియర్ చేయడానికి. ఇంకొకటి ఏంటంటే నేను ముందైతే చెప్పాను డబల్ ధమాకా అని చెప్పాను. అది ఫస్ట్ ట్విన్స్ కాబట్టి సెకండ్ టైం ఏంటని దాని గురించి కూడా రివీల్ చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మరి డబల్ ధమాకా అంటే మాకు ఇద్దరా ముగ్గురా దాని గురించి కూడా క్లియర్గా చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఎందుకంటే మీరు చెప్పట్లేదు అని అన్నారు కాబట్టి మనము స్కానింగ్కి పోయి వచ్చిన తర్వాత నెక్స్ట్ స్కానింగ్ ఎప్పుడైతే నేను చెప్తా అన్నాను కాబట్టి ఇప్పుడు ఆ టైం వచ్చేసింది కాబట్టి అయితే చెప్తున్నాను అనమాట. మరి ఫస్ట్ సారేమో అంటే మేము అప్పుడేమో ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఎందుకనంటే కొంచెం సీక్రెట్గా ఉంచుదాము, చెప్పకూడదని అనుకున్నాం. ఎందుకంటే ఫస్ట్ సారి ప్రాబ్లం అయింది కాబట్టి సెకండ్ సారి మళ్ళీ అట్లా కాకుండా ఎవరికి చెప్పకుండా డెలివరీ అయ్యే వరకు మాత్రం చెప్పొద్దని అనుకున్నాము. అట్లే మనం 3 మంత్స్ అయ్యే వరకు కూడా చెప్పలే కదబ్బా.
చెప్పలే.
ముందు టెస్ట్ చేసిన వీడియో కూడా, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసిన వీడియో కూడా 3 మంత్స్ 3 నెలల తర్వాత పెట్టామన్నమాట.
3 నెలల తర్వాత పెట్టినాం.
ఎందుకంటే కొంచెం మంది చెప్పినారు 3 మంత్స్ తర్వాతనే రివీల్ చేయండి, బయట వాళ్ళకి రివీల్ చేయొద్దు,
అంటే పెద్దోళ్ళు కొంతమంది ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అనే వాళ్ళకు కొంతమంది చెప్పొద్దు, మంచి వాళ్ళు ఉండరు అని అంటారు కాబట్టి మేమేం చెప్పలేదు.
నార్మల్గా అంటూ ఉంటారు కాబట్టి, ఎవరైనా కూడా అంటారు కాబట్టి దాని ప్రకారమే మేమైతే 3 మంత్స్ తర్వాత చెప్దామని అనుకున్నాము. అదేవిధంగా వీడియో చేసినాము, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే వీడియో చేసినాము. అది 3 మంత్స్ తర్వాత రిలీజ్ చేసినాం అనమాట. ఎందుకంటే కొంచెము అది 3 మంత్స్ తర్వాత రిలీజ్ చేస్తే కొంచెం బాగుంటుంది, చెప్పొద్దు వెంటనే అన్నారు కాబట్టి కొద్దిమంది అయితే 5 మంత్స్ వరకు కూడా అన్నారు. మేము అప్పట్లోపల రివీల్ అయితే చేసేసినాము. ఇప్పుడైతే మళ్ళా అది డెలివరీ అయిన తర్వాత కూడా చెప్పడం 3 మంత్స్ తర్వాత మళ్ళా, అంతే కదా. డెలివరీ అయిన 3 మంత్స్కి రివీల్ చేసినాం ఏది ట్విన్స్ అని.
ట్విన్స్.
అంతవరకు దాకా మాత్రము పాపలు పాపలు అని చెప్పినాము. 3 మంత్స్ తర్వాత రివీల్ చేసినాం అనమాట, పాప బాబు అని రివీల్ చేసినాము, అంతే కదా.
బాబు.
ఎందుకంటే కొన్ని కొన్ని అంటారు కాబట్టి, పెద్దవాళ్ళు అంటారు కాబట్టి దాని గురించి అయితే పాటించినాం కాబట్టి. నేను ఇప్పుడు ఏమన్నానంటే మళ్ళీ డబల్ ధమాకా అన్నాను. దాని గురించి అయితే చాలామంది కూడా అన్నారు,
మీకు మళ్ళీ ముగ్గురు, ఇద్దరు అట్లా అంటున్నారు.
నలుగురు నలుగురు అట్లా అన్నారు కాబట్టి దాని గురించి అయితే క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే నేను రివీల్ చేయకపోతే ఒకలాగుండేది, నేను రివీల్ చేసినా కాబట్టి దాని గురించి అయితే క్లారిటీ ఇవ్వడానికి అన్నమాట. ఫస్ట్ సారి చెప్పకుండా ట్విన్స్ వచ్చినారు, ఇప్పుడు సెకండ్ సారి అయితే నేను రివీల్ చేసేసిన కదా, దాని గురించి అయితే క్లారిటీ ఇద్దామని. మరి డబల్ ధమాకా అంటే ఆ డబల్
ఈ క్లారిటీ కూడా అందరికీ తెలియజేయాలని, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మా ప్రతి ఒక్క విషయం మీకు చెప్పాలని.
అదనమాట. కాకపోతే ఈ డబల్ ధమాకాది ఒక 10 డేస్ అయిందబ్బా, 10 డేస్ అయిందా? 10 డేస్ అయిందనమాట. వీడియో మాత్రము మొత్తం పూర్తిగా చూస్తేనే కొద్దిగా అయితే అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మధ్య మధ్యలో అట్లా చేస్తే కొంచెం అది నాకేం చెప్పాలో కూడా ఏం అర్థం అవ్వట్లేదు. ఇప్పుడైతే మేము స్కానింగ్ రిపోర్ట్ తోటే రావాలి, కాకపోతే అట్లా కాకుండా ముందే నేను చెప్పేస్తున్నాను అనమాట. లతమ్మకు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మేము డబల్ ధమాక్ అంటే చాలామంది ఏమనుకున్నారంటే మళ్ళీ ట్విన్స్ అనుకున్నారు.
మళ్ళీ ట్విన్స్ అనుకున్నారు.
అట్లా కాదు, లతమ్మకు 3 మెంబర్స్ అనమాట, ముగ్గురు. కాకపోతే ఏంటంటే కొంచెము బ్లడ్ సర్క్యులేషన్ లేదు అట్లా ఇట్లా అని అన్నారు. అయినా కూడా మేము కేర్ తీసుకోవడము, హాస్పిటల్కి వెళ్ళడము, ప్రతి ఒక్కటైతే అదంతా చేస్తున్నాం అనమాట.
కానీ అప్పటికంటే ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది.
చాలా ఇబ్బంది అయింది, చాలా ప్రాబ్లం అయింది అనమాట. ఎందుకంటే ట్విన్స్ అంటేనే అసలు పూర్తి బెడ్ రెస్ట్ ఒకటి, ఫుడ్ విషయంలో ప్రతి ఒక్కటి కూడా కేర్ తీసుకోవాలి చాలా వరకు అనమాట.
ట్విన్స్ ఉన్నప్పుడే కొంచెం గర్భసంచి అనేది ఇది ఏందో అంటారు, వీక్గా ఉంటుంది, కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, బరువులు ఎత్తకూడదు అంటారు.
వీక్గా అవుతుంది, అందులో ఇప్పుడు డెలివరీ అయిన వెంటనే కాబట్టి మళ్ళా ఇప్పుడు అందులో త్రిబుల్స్ కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుందని ముందుగానే డాక్టర్లు అయితే చెప్పినారనమాట. దాని గురించి కూడా మేము కేర్ తీసుకున్నాము. ఫుడ్ ప్రతి ఒక్కటి లతకైతే బాగా రెస్ట్ అయితే ఇచ్చినాము. అయినా కూడా పిల్లల్ని చూసుకోవాలి.
ఫస్ట్ టైం ఏం చేసుకున్నామో తర్వాత కూడా అన్నీ అవే పాటిస్తున్నాం.
కాకపోతే ఏంటంటే ఫస్ట్ సారికి ఎక్కువ వామిటింగ్ అట్లా జరిగిందనమాట.
రెండోసారి అంత వామిటింగ్ లేదు.
వామిటింగ్ ఏం లేదు. ఎందుకంటే ఫస్ట్ డెలివరీకి సెకండ్ డెలివరీకి సేమ్ ఉండొచ్చు, లేకపోతే కొంచెం చేంజ్ అవ్వచ్చు అని ముందే డాక్టర్లు చెప్పినారు కాబట్టి మాకు అంత ఏం టెన్షన్ ఏం లేదు. ఎందుకంటే మేము కొద్దిగా కనుక్కున్నాము. ఎందుకనంటే ఫస్ట్ సారి వామిటింగ్ ఎక్కువైంది, ఇప్పుడు ఏమైందంటే తలనొప్పి ఎక్కువ వస్తుంది అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుందంట, కొందరికి వామిటింగ్ ఉంటుందంట, కొందరికి అసలు ఉండదంట. లతకు మాత్రము తలనొప్పి అనమాట, హెడేక్ ఎక్కువ ఉంది కాబట్టి. ఎందుకు ఇట్లా అని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు సెకండ్ డెలివరీకి నీకు ఇట్లా అయినట్టుంది వామిటింగ్.
వాంతులు కూడా కొంతమందికి డెలివరీ అయ్యేదాకా కూడా అవుతాయి.
అవునవును, చాలా మందిని కూడా నేను హాస్పిటల్లో విన్నాను, డెలివరీ అయ్యే ఒక గంట 2 గంటల ముందు వరకు కూడా ఏం తీసుకున్నా కూడా వచ్చేస్తుంది, అంత పొజిషన్ ఉంటుంది అనమాట. లత మాకు ఫస్ట్ డెలివరీ అప్పుడు మరీ అంత ఘోరం కాలేదు, 3 మంత్స్ వరకు ఎక్కువ ఉంది కదా, 3 మంత్స్ తర్వాత నార్మల్ అయింది. అప్పుడు కూడా ట్యాబ్లెట్ వేసుకోవడము, ఆ ఫుడ్ తినడము, అయినా కూడా
తినే 5 నిమిషాలు 10 నిమిషాల ముందు ట్యాబ్లెట్ వేసుకొని తింటాను.
జస్ట్ మిస్ అయ్యి మర్చిపోయినా కూడా ఇక వామిటింగ్ అంతా వచ్చేసేది అనమాట. చాలా ఘోరంగా చాలా ఇబ్బంది పడిపోయింది. సెకండ్ టైం మాత్రం అంత ఇబ్బంది ఏం లేదు, హెడేక్ ఎక్కువ ఉందన్నమాట. దాని గురించి అయితే వాళ్ళు మెడిసిన్ ఇస్తారు కాబట్టి బయట మెడిసిన్ ఏం తీసుకోవట్లేదు. ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు డాక్టర్ చెప్పిందే తీసుకోవాలి కాబట్టి దాని గురించి అయితే ఫాలో అయినాం అనమాట. అది కాకపోతే ఏంటంటే ఇది ఈ 10-15 డేస్లో కొద్దిగా మాకైతే కొంచెం ఇబ్బంది అయితే ఇబ్బంది అయిందనమాట. అందుకోసమే మేము రివీల్ చేస్తే సరిపోతుందని ఇప్పుడైతే రివీల్ చేసేసినాం అనమాట. ఎందుకంటే మళ్ళీ తర్వాత కూడా చెప్పలేదు అని అంటారు కాబట్టి దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఇది లేట్ నైట్ అయినా కూడా ఈ టైంలో ఏమో నేను షేర్ చేసుకోవచ్చో షేర్ చేసుకోకూడదు, అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట.
ఎప్పుడేం జరుగుతుందో తెలియదు కదా.
అన్న లేకపోయినా కూడా చాలా డేస్ అయింది కదా బాబా మనం అప్డేట్ ఇచ్చి కూడా. అదే కాబట్టి ఇంకోటి ఏంటంటే అప్డేట్ ఇవ్వండి ఎన్ని మంత్స్ అది ఇది అని అంటున్నారు కాబట్టి దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇంకొకటి డబల్ ధమాకా డబల్ ధమాకా అంటే మరి డబల్ ధమాకా ఏ విధంగా అని కూడా అని అంటారు. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం అనమాట. ఎందుకంటే కొంతమందికి రేర్గా వచ్చే ఒక పెద్ద అదృష్టం కాబట్టి డబల్ ధమాకా అంటే చాలామంది కూడా 4 అని అనుకోవచ్చు, కాదు 4 కాదనమాట. నేను సింబల్ కూడా పెట్టాను నేను, మాకు 3 నెక్స్ట్ టైం అయితే 3.
3.
చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయినాం అనమాట. ఎందుకంటే మా ఫ్యామిలీ పెద్దగా అయితే ఇంకా మాకు హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ట్విన్స్ అప్పుడే చాలా ఇబ్బంది అయింది అనమాట. ఎందుకంటే ఎవరైనా చూసుకునే వాళ్ళు ఉండాలి. అందులో ఇప్పుడు మళ్ళీ ముగ్గురు అయ్యేసరికి చాలా ప్రాబ్లం అవుతుందని,
ముగ్గురు మళ్ళీ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని చూసుకునేడానికే సరిపోతుంది. ఇంకా తినే కూడా వీలు కుదరట్లేదు.
అది అది చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పినారు. కాకపోతే మేమైతే చూసుకుంటామని చెప్పినాం. ఎందుకంటే మనము కావాలనుకొని మన సంతోషాన్ని మన కళ్ళ ముందుకు మన దేవుడు పంపిస్తున్నప్పుడు మనం మాత్రం దాన్ని ఏమంటారు, మనం నెగ్లెక్ట్ చేయడం కానీ అట్లా చేయొద్దని అనుకున్నాము. కాకపోతే ఒక 10-15 డేస్ నుంచి అయితే కొంచెము లతమ్మ కొంచెం అన్ఈజీగా ఉండడము, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల బేబీస్కి దాన్ని
హాస్పిటల్కి పోయింటే అదే చెప్తున్నారు, కొంచెం తినాలమ్మా, ఇబ్బందులు ఉన్నాయని తినుకోకుంటే ఎట్లా.
ఒక 10-15 డేస్ నుంచి ఇంట్లో ఎట్లా జరుగుతుందో అందరికీ తెలుసు. ఎందుకంటే మేము ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తున్నాం కాబట్టి దానివల్లనైతే ఒక ప్రాబ్లం అయితే అయింది. కాకపోతే మేము బయటకైతే చెప్పలేదు. ఎందుకనంటే ఒకవేళ ఆ టైంలో చెప్పేటట్టుగా కూడా లేదు, మేము చెప్పుకుంటే కూడా మళ్ళీ ఇది ఏమంటారంటే ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు ప్రాబ్లం మీద ప్రాబ్లం, ప్రాబ్లం మీద ప్రాబ్లం ఒక్కొక్కటి వచ్చేస్తూనే ఉందన్నమాట. దాని గురించే చెప్పాలని అనుకోలేదు. కాకపోతే ఇప్పుడు చెప్పే సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి అయితే చెప్తున్నాం అనమాట.
చెప్తాను.
అది లతమ్మకు మాత్రము ముగ్గురు బేబీస్ అనమాట. అదే అనమాట. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతో పాల్పంచుకున్నాం కాబట్టి.